అందరికీ నమస్తే, welcome to my channel SouthAfrica Lo Mi Adapaduchu.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఉగాది అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది పచ్చడి కాబట్టి నేనైతే పొద్దున్నే లేసిపోయానండి. 4:00కల్లా లేసాను, ఎందుకంటే ఇవాళ ఆఫీస్ కంపల్సరీ వెళ్ళాలి. ఇక్కడ మనకి వేప పువ్వు ఇలాగ ఇండియా నుంచి తెప్పించి మన ఇండియన్ స్టోర్లో మనకి ఫ్రీగా ఇస్తారండి. సో మొత్తానికైతే నేను చింతపండు నానబెట్టుకున్నాను, నాకు కావాల్సినంత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. అలాగే కారం కోసం మిరియాలు దంచుకున్నాను, అలాగే చిటికెడు సాల్ట్, పుట్నాల పప్పు పౌడర్ చేసుకున్నాను, అలాగే పుట్నాలు, మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ, అలాగే బెల్లం. సో ఇది మెయిన్ అండి, ఉగాది పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి జనరల్గా వేసుకుంటాము. ఫస్ట్ అయితే వేప పువ్వు అంతా నేను తీసేసుకొని నేను రెండు చేతులతో మీరు నలిపితే పువ్వు రేకలన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. కాయలన్నీ తీసి మీరు పక్కన పెట్టేసుకోవచ్చు. ఆ పువ్వు రేకలు మనము అందులో వాడతాం అన్నమాట పచ్చడిలో. ఈసారి ఇంతే పువ్వు దొరికిందండి. సో మొత్తానికైతే మామిడికాయ చూసారా ఎంత పచ్చిగా బయట ఉందో, కట్ చేస్తే మొత్తానికైతే లోపల కొంచెం పండుగ ఉందండి. సో పచ్చడి తిన్నాక అంత పులుపు లేదు, అంత తీపి లేదు అన్నట్టుంది కాయ. సో ముందుగా అయితే నేనైతే చక్కగా ఉగాది పచ్చడితో మొదలు పెడదామని చెప్పి సో నేనైతే బొట్టు అయితే పెట్టేసుకున్నానండి. ఏదైతే పాత్రలో నేను చేద్దాం అనుకున్నానో నేనైతే పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని సో పచ్చడి అయితే చేసేద్దామని ఫస్ట్ అయితే పచ్చడితో స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ రెసిపీ వచ్చేసరికి మేము పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే కాబట్టి మా నాన్నమ్మ గారు చేసేవారన్నమాట. మా నాన్నమ్మ గారి దగ్గర నుంచి మా అమ్మగారు నేర్చుకున్నారు. ఇది నేను మా అమ్మగారి దగ్గర చూసి నేను నేర్చుకున్నదండి. సో ఇది కొంచెం పల్చగా ఉంటుంది తెలంగాణ పద్ధతిలో. సో ముందుగా నేనైతే ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నేను కడిగేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. సో మీ పులుపు తగ్గట్టు అలాగే మీ క్వాంటిటీ ఎంత చేసుకుంటారో అనే దాని తగ్గట్టు మీరైతే చేసుకోండి. కొంతమంది మనం అందరము చుట్టాలు పక్కింటి వాళ్ళకి అందరికీ మనం పంచుతూ ఉంటాం కాబట్టి సో దాని తగ్గట్టు మీరు పులుపు చూసుకొని ఇలా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో నేనైతే ఫస్ట్ అయితే ఆ చింతపండు అయితే ఏదైతే ఉందో ఆ నీళ్ళు మొత్తం అంతా నేను ఇలా వడగట్టేసుకుంటానండి. సో మీరు పల్చగా కావాలంటే మీరు పల్చగా చేసుకోవచ్చు, లేదా చిక్కగా మీరు కావాలంటే చేసుకోవచ్చండి, మీ కన్సిస్టెన్సీ బట్టి. సో ఇది జనరల్గా అయితే మేమైతే గ్లాసుల్లో వేసుకొని తాగేవాళ్ళమండి. మా అమ్మగారికి అయితే చాలా చాలా ఇష్టము. ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజుల వరకు తాగేవారు. చాలా చాలా మంచిది, ఎందుకంటే మనం వేప పువ్వు వేస్తాం కదా, జనరల్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ పొట్టలో కొన్ని పురుగులు అనేది ఉంటాయి కదా. సో అవి ఈ వేప పువ్వు కానీ ఈ వేపాకు రసం కానీ తీసుకుంటే ఆ పురుగులు అనేవి బయటకు వచ్చేస్తాయండి, చాలా మంచిది. సో మెయిన్గా మేమైతే వేసేది పుట్నాల పౌడరు, అలాగే పుట్నాలు కూడా డైరెక్ట్ వేస్తామండి. దానివల్ల కమ్మదనం అలాగే ప్రోటీన్స్ కూడా కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేనైతే చింతపండు రసం అయితే ఇలా వడగట్టేసుకున్నానండి. మీకు చిక్కగా కావాలంటే కొంచెం చిక్కగా తీసుకోండి.
సో ఇందులో నేను వచ్చేసరికి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ బెల్లం అన్నమాట. బెల్లం కొంచెం మీరు తురిమి కానీ లేకపోతే మిక్సీలో పౌడర్ లాగా పౌడర్ బెల్లం ఉంటే వేసుకోండి. సో మీకు ఈజీగా ఉంటుందన్నమాట కలుపుకోవడానికి. నాకు ఇక్కడ పొద్దున్నే తెల్లవారుజామున టైం లేక కొంచెం అయితే నేను పౌడర్ చేసుకునే పెట్టుకున్న. కొన్ని గడ్డలు ఉంటాయి కదండి, సో అవి మీరు ఇలా మెదిపితే చేత్తో నెమ్మదిగా ఆ చింతపండు నీళ్ళల్లో అయితే కరిగిపోతాయి అన్నమాట. ఈ మా అత్తగారి ఇంట్లో కానీ మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ మాత్రము ఆంధ్ర సైడ్ కాబట్టి వాళ్ళు చిక్కగా చేసుకుంటారు, ఇలాగా పల్చగా చేసుకోరన్నమాట. సేమ్ ఇదే రెసిపీలో వాళ్ళైతే పుట్నాలు అయితే వేయరు, కొబ్బరి, మామిడికాయ తురుము, అలాగా అరటిపండు ఇవన్నీ వేసి చేస్తారన్నమాట. సో ఇక్కడ నేను మా నాన్నమ్మ గారు కూడా అరటిపండు వేసేవారు. నాకు అరటిపండు వేస్తే అంత నచ్చదండి, సో అందుకే నేను వేయట్లేదు. మీకు కావాలంటే వేసుకోండి. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూను దంచుకున్న మిరియాల పౌడర్ అయితే వేసుకున్నానండి. సో మీరు కారం తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే ఉప్పు చిటికెడు మాట, కొంచెం హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువే వేసుకోండి. సో ఇందులో ఉగాది పచ్చడిలో అన్ని రకాల రుచులు మనం కలపాలి కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ వేసుకుంటాం అన్నమాట. సో మనము ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి. ఎలా చేసుకున్నా సరే మన ఉగాది పచ్చడిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ మాత్రం మస్ట్ కారం, పులుపు, అలాగే వగరు, తీపి ఇవన్నీ కలిపి చేదు ఇవన్నీ వేసుకొని కలుపుకొని ఉగాది పచ్చడి అనేది పూర్వీకులు తయారు చేసేవారండి. ఇక్కడైతే నేను వేప పువ్వు నా దగ్గర దొరికినంత వరకు నేను వేసుకున్నాను. మీరు ఎక్కువే వేసుకోండి, మీ దగ్గర ఉంటే చాలా మంచిది. అలాగే మామిడికాయ ముక్కలు నేను సగం ఏమో తురిమింది వేసుకుంటాను, సగం ముక్కలుగా వేసుకుంటాను అనమాట. తినేటప్పుడు కొంచెం తగులుతూ ఉంటే బాగుంటుంది. సో ఇలాగ ముక్కలుగా అలాగే తురుములా వేసుకుంటారు. మన ఆంధ్ర సైడ్ అయితే ఎక్కువ తురుము అది వేసుకుంటారు అనమాట, కొంచెం గట్టిగా చేసుకుంటారు. సో అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా కావాలన్నా చూపిస్తాను రెండు రకాలుగా. సో ఫైనల్గా ఇవన్నీ వేప పువ్వు కూడా చక్కగా వేసుకున్న తర్వాత మీరు పుట్నాల పౌడర్ ఉంటుంది కదా, 2 to 3 table spoons చక్కగా వేసుకోవచ్చండి. అలాగే పుట్నాలు మీకు కావాల్సిన 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇవి తాగేటప్పుడు కానీ మనకి నోట్లో ఇలాగా నములుతున్నప్పుడు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట, ఈ ముక్కలు పంటికి తగులుతూ ఉంటే. సో ఈ విధంగా అయితే మేము మా నాన్నగారు అయితే ఉగాది పచ్చడి అలా చేసేవాళ్ళు. దీంట్లో అరటిపండు కూడా వేసేవారు అనమాట. చాలామంది కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటారు. సో చాలా మంచిది కొబ్బరి ముక్కలు, అరటిపండు ఇవన్నీ అడిషనల్ అండి, ఒక్కొక్క ప్రాంతంలో వాళ్ళు యాడ్ చేసుకున్నాయి. సో ఇవన్నీ హెల్దీ కూడా, మీరు చక్కగా వేసుకొని చక్కగా కూడా ఉగాది పచ్చడి చేసుకోవచ్చు. సింపుల్గా చేసుకున్నాను అనమాట. జనరల్గా ఈ ఉగాది అనే పండుగ ఉగాదిలోని ఉగా అంటే నక్షత్ర గమనానికి ఆది అంటే ఉగాది అని, అంటే మనకి సృష్టి ప్రారంభమైన దిశలో ఇది ఉగాది అని పిలుస్తారు.
అలాగే పురాణాల్లో సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవునికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని కూడా అంటారన్నమాట. మీరందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని కోరుకుంటూ మీరు ఉగాది ఎలా చేసుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఉగాది పచ్చడి పిక్చర్ ఉంటే షేర్ చేయండి.
Please do like, share, subscribe to my channel SouthAfrica Lo Mi Adapaduchu.